ఈరోజు మనం సింహం మరియు మాయావృక్షం నీడ అనే ఒక అద్భుతమైన కథ గురించి తెలుసుకుందాం. ఇది వినడానికి ఏదో జంతువుల కథలా అనిపించినా, అధికారం, యాజమాన్యం ఇంకా ప్రకృతి గురించి మనల్ని ఆలోచింపజేసే ఒక లోతైన కథ. అయితే అసలు కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న ప్రశ్నతో మొదలుపెడదాం. చెప్పండి, ఒక నీడను ఎవరైనా తమది అని సొంతం చేసుకోగలరా? కాస్త విచిత్రంగా ఉంది కదో? కాని ఈ ఒక్క ప్రశ్నే మన కథ మొత్తానికి పునాది అనమాట. ఒక్కసారి ఊహించుకోండి, ఎండలతో మండిపోతున్న ఒక అడవి. అక్కడ బతకాలంటే ఉన్న ఏకైక ఆధారం ఒకే ఒక్క చెట్టు కిందున్న చల్లని నీడ. చూడండి, ఏదైనా వస్తువు కొరతగా ఉన్నప్పుడే దాని అసలు విలువ తెలుస్తుంది. ఇక్కడే మన అసలైన సంఘర్షణ మొదలవుతుంది. ఇక కథలోకి వస్తే అడవికి రాజు అయిన సింహం దగ్గరికి వెళ్దాం. తన బలాన్ని, అధికారాన్ని అడ్డుపెట్టుకుని ప్రకృతి ఇచ్చిన ఒక వరాన్ని అది ఎలా తన సొంతం చేసుకోవాలని చూస్తుందో ఇప్పుడు చూద్దాం.
ఈ కథకి గుండెకాయలాంటిది ఈ మాయావృక్షం. దాని నీడంటే మామూలు నీడ కాదు, అదొక సంజీవనిలాంటిది. ఎంతటి అలసటనైనా దూరం చేసే శక్తి దానికుంది. అందుకే నిప్పులు చెరిగే ఆ అడవిలో ఆ నీడ ఒక అమూల్యమైన సహజ సంపద.
విన్నారుగా సింహం మాటలు. నేను రాజుని కాబట్టి ఇది నాది. ఇది కేవలం గర్వంతో అన్న మాట కాదు, ఇది ఒక ఆలోచనా విధానం. అధికారం ఉంటే ఏదైనా మన సొంతం అయిపోతుందనే ఒక నమ్మకం. ప్రకృతిలో ఒక భాగం మీద ఒకరు ఎలా హక్కును ప్రకటిస్తున్నారో చూడండి.
అయితే ప్రతి బలానికి ఏదో ఒక బలహీనత ఉంటుంది కదా, ఇక్కడ కూడా అంతే. కథలోకిప్పుడు బలానికి బదులు బుద్ధిని నమ్మే ఒక చిన్న కుందేలు ఎంట్రీ వస్తుంది. వచ్చి పరిస్థితిని మొత్తం తలకిందులు చేస్తుంది.
పాపం, సింహం తీసుకున్న ఈ స్వార్థపూరిత నిర్ణయం వల్ల మిగతా జంతువులన్నీ ఎండవేడికి తట్టుకోలేక అల్లాడిపోతున్నాయి. సేద తీరేందుకున్న ఒక్కచోటు నుంచి కూడా వాటిని తరిమేయడం ఎంత అన్యాయం! ఒకరి స్వార్థం వల్ల సమాజం మొత్తం ఎలా ఇబ్బంది పడుతుందో చూడండి.
సహాయం కోసం వచ్చిన జంతువులతో సింహం ఎంత కఠినంగా ప్రవర్తించిందో చూడండి. వెళ్ళిపోండి, ఈ చెట్టు నాది, దీని నీడ కూడా నాదే. ఈ మాటల్లో అధికార దర్పం, కాస్త కూడా జాలి లేకపోవడం మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఇక చర్చలకు తావేలేదని తేల్చేసింది.
ఇక్కడే కథ ఒక అద్భుతమైన మలుపు తీసుకుంటుంది. కుందేలు సింహం బలంతో పోరాడలేదు. కేవలం ఒక సింపుల్ లాజిక్తో కూడిన ప్రశ్న వేసింది. ఈ నీడను మూటగట్టి మీ గుహకు తీసుకెళ్లగలరా? అంతే. సింహం యాజమాన్యవాదన పునాదులనే కదిలించిన ప్రశ్న ఇది. భౌతికంగా పట్టుకోలేని దాన్ని ఎలా సొంతం చేసుకుంటారు?
బలం, తెలివి మధ్య ఈ వాదన జరుగుతున్నప్పుడు అడవిలోనే అత్యంత జ్ఞానియైన తాబేలు సీన్లోకి వస్తుంది. వచ్చి ఈ గొడవకు ప్రకృతికి సంబంధించిన ఒక ప్రాథమిక సత్యంతో ముగింపు పలుకుతుంది.
తాబేలు నీడ గురించి చాలా సింపుల్గా వివరిస్తుంది. చూడండి, నీడనేది ఒక వస్తువు కాదు. అది సూర్యుడు, చెట్టు, భూమి మధ్య ఉండే సంబంధం వల్ల ఏర్పడుతుంది.
అది ఎప్పుడూ కదులుతూ ఉంటుంది, దాని ఆకారం మారుతూ ఉంటుంది. దాన్ని మనం పట్టుకోలేం, దాచుకోలేం. సింపుల్గా చెప్పాలంటే కాంతి లేని చోటే నీడ. తన వాదనకు బలం చేకూర్చడానికి తాబేలు ఒక తిరుగులేని ప్రశ్న వేస్తుంది. గాలిని, వెలుతుర్ని ఎవరైనా ఇది నాది అని బంధించగలరా? ఆ ఒక్క ప్రశ్నతో సింహం వాదన మొత్తం నీరుగారిపోయింది. ప్రకృతిలోని కొన్ని విషయాలు మనుషులు పెట్టుకున్న సొంతం అనే నియమాలకు అతీతమైనవి అని స్పష్టమైపోయింది.
ఎప్పుడైతే జ్ఞానం అహంకారాన్ని జయిస్తుందో అప్పుడు మార్పు రాక తప్పదు. మరి సింహం తన తప్పుని ఎలా తెలుసుకుంది? అడవిలో మళ్లీ శాంతి ఎలా నెలకొంది? చూద్దాం.
చూడండి, సింహం ఇక్కడ ఓటమిని ఒప్పుకోవట్లేదు. ఒక సత్యాన్ని గ్రహించింది. నా శక్తికి గర్వపడ్డాను, కాని ప్రకృతి అందరిది అని మర్చిపోయాను. ఇదే నిజమైన పరివర్తన అంటే. బలం కంటే జ్ఞానం గొప్పదని, నాయకత్వం అంటే శాసించడం కాదు, సేవ చేయడమని అది తెలుసుకుంది.
చివరికేముంది, అడవిలోని జంతువులన్నీ కలిసి ఆ చల్లని నీడను పంచుకున్నాయి. గొడవ పోయి సమాజం మళ్లీ ఒక్కటైంది. పంచుకోవడం వల్ల ఆనందం పెరుగుతుందేగాని తగ్గదు అనే సత్యం మరోసారి నిరూపించబడింది.
సరే, కథంతా విన్నాం. మరి ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన అసలు పాఠం ఏంటి? ఈ కథ చెప్పే నీతిని కొంచెం లోతుగా విశ్లేషిద్దాం. ఎందుకంటే ఇది ఈరోజుకూడా ఎంతో అవసరమైన పాఠం.
ఈ కథలో మనకు రెండు విభిన్నమైన ఆలోచనా విధానాలు కనిపిస్తాయి. ఒకవైపు సింహం నమ్మకం, అధికారముంటే ఏదైనా నాదే అని. మరోవైపు ఈ కథ మనకు చెప్పే జ్ఞానం, ప్రకృతి వరాలు అందరివి, వాటిని పంచుకుంటేనే సమాజం బాగుపడుతుంది అని. ఇది వ్యక్తిగత ఆస్తికి సామూహిక సంపదకు మధ్య ఎప్పటినుంచో జరుగుతున్న చర్చలాంటిది.
అంతిమంగా ఈ కథ మనకు అందించే సందేశం చాలా సింపుల్ ఇంకా పవర్ఫుల్. గాలి, నీరు, వెలుతురు ఇలా ప్రకృతి మనకిచ్చినవి అన్నీ అందరి ఉమ్మడి ఆస్తి. స్వార్థాన్ని వదిలేసి పంచుకోవడం నేర్చుకున్నప్పుడే అసలైన సుఖం, సామరస్యం సాధ్యమవుతాయి. ఈ విశ్లేషణను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. ఈ మాయావృక్షం నీడలాంటివి మన ఆధునిక ప్రపంచంలో ఏమున్నాయి? స్వచ్ఛమైన గాలి, పరిశుభ్రమైన నీరు లేదా ఇంటర్నెట్లో దొరికే జ్ఞానం, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి కదా. వేటిని మనం ప్రైవేట్ ఆస్తిగా చూస్తున్నాం, కాని నిజానికవి అందరి ఉమ్మడి సంపదగా ఉండాల్సినవి. దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.